మనని ప్రశ్నించే హక్కు ఈ భూమి మీద ఏ మతానికి లేదు. We are not answerable to anyone. ఎందుకంటే ముఖ్యంగా ఈ గొర్రెలు మనల్ని ప్రశ్నించడానికి హక్కు లేదు. ఎందుకంటే మనం ఎవరి ఇంటి దగ్గరికి వెళ్ళి మతం మారండి, మా మతమే కరెక్టు, మావోడే దేవుడు సజీవుడు, నమ్మకపోతే నాశనం అయిపోతారు, నరకానికి వెళ్ళిపోతారు, ఇలాంటి లత్కోరు వాగుడు మనం వాగం.
ఆహా!
కాబట్టి we are not answerable to anyone in this world.
ఆ!
అర్థమైందా?
ఆ!
కాబట్టి వాడెవడు మన అడగడానికి సరిపోడు, మనం అడుగుతాం. ఎందుకని ఇప్పుడే ఒక అతను ఫోన్ చేశాడు, పేరు గద్దె రాంబాబు చౌదరి.
ఆ! హ్మ్.
ఇప్పుడు తోక కావాలి, ఇంటి పేరు కావాలి, రాముడి పేరు రాముడి పేరు కావాలి. మా దేవుడు మా ఇష్టం అన్నాడు. తప్పేం లేదు సార్. మళ్ళీ రామాయణం గురించి ఏదో మాట్లాడు, అయితే వెంటనే చచ్చిపో, రాంబాబు పేరుతో బతకద్దు, వెంటనే చచ్చిపోయి యేసుని అడిగి కొత్త బాడీ తెచ్చుకుని అప్పుడు మాట్లాడు.
ఆ!
బైబిల్ బోకుది అని నేను ఎందుకంటాను? ఆ బొకడా బైబిల్లో పేర్లు మేము వాడం కాబట్టి. నువ్వు రామాయణంలో పేర్లు వాడేసుకుంటూ రామాయణాన్ని ఎలా కామెడీ చేస్తావురా? మాకే పుట్టిన రాంబాబో, నువ్వు గొర్రెలా ఇరవై నాలుగు ఇరవై మూడేళ్ళు ఉన్నావా?
ఆ! ఇరవై మూడేళ్ళుంది.
బొకడా బైబిల్ చదివావా?
ఆ! చాలా వరకు చదివాను.
నిన్న వాడెవడో పేరు గుంటూరోడు, గుంటూరు జిల్లా నుంచి ఫోన్ చేశాడు.
ఆ!
నేను ఏం పేరు రా అన్న, హెచ్కేల్ అన్నాడు.
హ్మ్.
హెచ్కేల్ తెలుసు కదా,
హ్మ్.
ఆ హెచ్కేల్లో చాప్టర్ ట్వంటీ త్రీ చదవరా అన్న,
హ్మ్.
ఇంకా మళ్ళీ రాలే. పోనీ వీడియో చేయరా అన్న, రాలే.
హ్మ్.
ఎందుకని వారి యొక్క మొనలను యవ్వన కాలం మంది పిసికిరి, అందులో ఉందా లేదా? మనం మాట్లాడకూడదు
ఆ! దాంతో దాని దాని పక్కన దరిద్రం అసహ్యం పక్క పేజీలో ఉంటుంది.
అసలు, మనం ఇంక చదవలేం. నేను ఊరికే నేను శాంపిల్ మింగేశాను, అసలు మిగిలింది చదవలేం. వారు
అదే ప్రభు. ఆహ్, ఈ మాటనేది కింద కిందుంటుంది. పక్క పేజీ తిప్పగానే అసలుది పైనుంటుందన్నమాట.
ఇంకా మనం చదవలేము నాన్న, అసలు మన నోటితో నోటితో మనం ఉచ్చరించలేం.
ఆ! అది దరిద్రమైన విషయం అది. ఆహా!
పురుష స్పర్శ ఎరిగిన ప్రతి స్త్రీని మీ కొరకే అట్టి పెట్టుకోండి. ఈ యెహోవాగాడు బ్రోతల హౌస్ నడిపిస్తుంటాడు వాడు యెహోగాడు. అవన్నీ ఎత్తడాలో ఏంటో మనకు అసలు ఈ దరిద్ర బైబిలు ముడ్డి తుడుచుకోవడం కూడా పనికిరాదు. ఇది దానికి పరిశుద్ధ గ్రంథం. నేను అక్కడికి చెప్పాను, ఒరే ఎవడైనా సరే పరమగీతం ఏడు ఏడు హెచ్కేల్ ట్వంటీ త్రీ చదివేయండిరా మనం మాట్లాడదామంటే మగోళ్ళే చదవట్లే, ఇంకా ఆడవాళ్ళు ఎక్కడ చదువుతారు? అదో పనికి మాల బైబిలు. ఇరవై మూడేళ్ళు గొర్రెగా ఉండి ఇప్పుడు చక్కగా కృష్ణుడి సేవలో ఉన్నాడు. ఇది జీవితం ధన్యం చేసుకోవడం అంటే. అంతేగాని కాదండి, ఎవడైనా ఏడు నుంచి ఎనిమిది, ఎనిమిది నుంచి తొమ్మిది, తొమ్మిది నుంచి పదిలోకి వెళ్ళాలి. అంతేగాని వీళ్ళు ఏడు నుంచి ఐదు, ఐదు నుంచి మూడు, మూడు నుంచి సున్నాకి వెళ్ళిపోతే ఎదవ బతుకు ఏముందని చెప్పండి. ఇక్కడ లేనిది అక్కడ ఉంటే మనం కూడా మళ్ళీ గొర్రెలు అయిపోదాం.
చిచ్చి చిచ్చి
ఆ, ఏ ప్రభు ఎంత ఇది నెక్టర్ ప్రభు, ఇది నెక్టర్, ఈ నెక్టర్ని ఎలా వదులుకుంటాం అసలు?
కాదు నాన్న, ఈ సనాతన ధర్మం నెక్టరు, బైబిల్లో ఉండేది గట్టరు.
ఆ. <laughs>
ఇదంతా చూస్తే మనం తయారవ్వాలి కట్టరు, వాళ్ళు దించేయాలి షట్టరు.
ఆ, ఆ.
నాన్న ఉన్నా మరి నేను ప్రయాణం ఉంది నాన్న.
ఓకే ప్రభు, సంతోషం ప్రభు.
హరే కృష్ణ.
ఎప్పుడైనా అవకాశం మీరు మా టెంపుల్ కాస్త ఆల్రెడీ ఒకసారి వచ్చారంట.
అంటే అప్పుడు ఎప్పుడో మంగళహారతికి వచ్చి, ఇవాళ కూడా మంగళహారతికి వచ్చి ఉండాలి కానీ పొద్దున్న కుదరలేదు, మళ్ళీ వస్తాను నేను నాన్న.